హనుమకొండలో రెండు వేల ఇరవై నాలుగు మార్చి నుండి రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ వరకు రిటైర్ అయిన ఉద్యోగులు, ఉపాధ్యాయుల పెండింగ్ రిటైర్మెంట్ బకాయిలను ప్రభుత్వం తక్షణమే చెల్లించాలని రిటైర్డ్ ఎంప్లాయీస్ బకాయిల సాధన కమిటీ ఉమ్మడి వరంగల్ జిల్లా కమిటీ డిమాండ్ చేసింది. కమిటీ అధ్యక్షుడు ఎస్ ధర్మేంద్ర అధ్యక్షతన జరిగిన మీడియా సమావేశంలో కమిటీ నాయకులు కడారి భోగేశ్వర్, దేవదాసు, మహబూబ్ అలీ, అబ్దుల్ గఫార్, చంద్రమౌళి పాల్గొన్నారు. బకాయిలు చెల్లించకపోవడంతో పలువురు పెన్షనర్లు పిల్లలు పెళ్లిళ్లు చేయలేక, ఇల్లు నిర్మించుకోలేక, అప్పులు తీర్చలేక ఇబ్బందులు పడుతున్నారని పేర్కొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు ఇరవై ఆరు మంది పెన్షనర్లు చనిపోయినట్లు తెలిపారు.
కొనవలసినటువంటి ఒక బాధాకరమైన విషయం మాకు ఏర్పడింది. ఎందుకంటే వృద్ధాప్య సమయంలో అందరం ఈ అరవై సంవత్సరాలు దాటి అరవై ఒక్క సంవత్సరాలు దాటిన తర్వాత పిల్ల పాపాలతోనే మనవలతోనే ఆడుకుంటూ కాలక్షేపం గడగాలి గడపాల్సినటువంటి అవసరం సందర్భంలో ఈరోజు ఈ మీటింగ్ పెట్టడం దురదృష్టకరం ప్రభుత్వంకి విన్నవిస్తున్నాం. అదేవిధంగా మా ఏకైక డిమాండ్, ఏ ప్రభుత్వం ఉన్నా కూడా పెన్షన్దారుల యొక్క బకాయిలు చెల్లించడానికే, బకాయిలు చెల్లించాలనేటువంటి ఏకైక డిమాండ్తోనే ఇక్కడ ఈ సంఘం ఏర్పడ్డది. ఈ వేదిక ద్వారా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మరి మిత్రులందరికీ నమస్సుమాన్య తెలుసు. మరొకసారి తెలియజేయనిదనగా ప్రభుత్వం దృష్టికి మీ అందరి ద్వారా పోయినట్టయితే ఈ మా పెండింగ్ బకాయిల ఏకైక సాధన లక్ష్యంగానే ఈ సమావేశము, ఈ సంఘము ఈ ఏర్పడ్డాయి. కాబట్టి మీ ద్వారా మంచి ఇన్ఫర్మేషన్ ద్వారా గవర్నమెంట్ చేరి మా సమస్యల పరిష్కారంలో భాగంగా మీరు కూడా పాల్పంచుకుంటారని ఆశిస్తూ thank you one and all.